వాక్యము చేత కట్టబడిన నీ ఆధ్యాత్మికమైన దేవుని మందిరం సూచక్రియల ద్వారా నీ ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకోవటానికి వెళ్తావు. వచ్చావు సరే, సూచక్రియల కోసం అద్భుతాల కోసం ఇక్కడ లేనిది ఎక్కడో ఉందని పరుగులెత్తుతున్నాం, సరే మంచిది. కానీ నీ ఆధ్యాత్మిక జీవితం అక్కడన్నా కట్టుకుంటున్నావా? పోనేలే, ఇక్కడ దేవుని వాక్యం లేదు, ఇక్కడ అద్భుతాలు జరగవు, ఈ మందిరంలో సూచక్రియలు జరగవు. నువ్వు ఎక్కడికెక్కడికి వెళ్ళి వేల రూపాయలు కానుకలు ఇచ్చే వాళ్ళు ఉన్నారండి. దేవుని ప్రిబిడ్లారా, ఇక్కడ వాక్యం వింటూ ఇక్కడ రక్షించబడి, దేవుని మందిరంలో రక్షించబడి, దేవుని మందిరంలో వాక్యాలు వింటూ, దేవుని మందిరంలో మేలులు పొందుకుంటూ, దేవుని మందిరంలో అద్భుతాలు చూస్తూ ఎక్కడికెక్కడికి వెళ్ళి వాళ్ళు లక్షల రూపాయలు వేల రూపాయలు ఇతరులకు ఇచ్చేవారు, అక్కడ ఇక్కడ ఇచ్చేవారు ఉన్నారు లేరా?